తెలంగాణ రాజకీయాల్లో సంచలనం. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జూన్ రెండున కొత్త పార్టీ పేరు ప్రకటన. తెలంగాణ జాగృతి సమితి పార్టీ లేదా తెలంగాణ బహుజన సమాజ సమితి పార్టీ ఇంటిలో ఏదో ఒకదానిని పార్టీ పేరుగా ఎంపిక చేసే అవకాశం. టీఆర్ఎస్ పార్టీలో తనకు సరైన సముచితమైనటువంటి గౌరవం లభించడం లేదని తన తండ్రి కేసీఆర్ గారికి లేఖ రాయడం, ఆ లేఖ లీక్ కావడం, ఆ తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలని గత నాలుగు రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం. ఎమ్మెల్సీ కవిత గత నాలుగు రోజులుగా తెలంగాణ జాగృతి పార్టీ కార్యకర్తలను సమాయత్తం చేస్తూ మీటింగ్లు, సమావేశాలతో హడావుడిగా ఉన్నది. ఇప్పటికే తెలంగాణ సింగరేణి జాగృతి కమిటీని ఏర్పాటు చేసినది. నల్లు వదిలిన బాణాలు పెట్టిన పార్టీలు నీటి మీద బుడగలైనా లేదా నాలుగు కాలాల పాటు ప్రజల నాలుకలపై నిలబడతాయా అనే దానికి కాలమే సమాధానం చెబుతుంది.